వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం! జై రాము! జై రాము!
చంద్రబాబు తిడతారా? చంద్రబాబు తిడతారా మీరు? వచ్చి పీకమన్నాగా, పీకడానికి వస్తే దాక్కున్నాడు కొడాలని. ఇవాళ మీ బతికిది అధికారం లేకపోతే, అధికారం లేకపోతే నీ బతికిది. ఇష్టం వచ్చినట్టు కొడాలని కే కన్వెన్షన్ లో క్యాసినోలు పెట్టినప్పుడు తెలుగుదేశం నాయకులు వస్తే ఇట్లా పెట్టి బొచ్చు పీకమన్నావు కదయా, రాయి వాళ్ళ బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తాంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు కొడాలని.
రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతాకు వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా. మాట్లాడతాక
చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం. చెయ్, చెయ్, రాజకీయ సన్యాసం చెయ్. అమరావతి ఉసురు తగిలింది నీకు. కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువుని ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు.